B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు సామాజిక ఆరోగ్య కేంద్రంలో వైద్యశాల సూపరింటెండెంట్ లీలావతి ఆధ్వర్యంలో అంతర్జాతీయ వైద్యుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్ది పద్మావతి చారిటబుల్ ట్రస్ట్ వారు డాక్టర్లను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా తహసీల్దార్ సుబ్బయ్య, రిటైర్డ్ హెచ్ఎం నరసింహమూర్తి విచ్చేసి వైద్యులను ఘనంగా సన్మానించారు. పలువురు వైద్యుల సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా తహసీల్దార్ సుబ్బయ్య మాట్లాడుతూ వైద్య వృత్తిలోకి వచ్చి ఉదయం నుండి సాయంత్రం వరకు రకరకాల ప్రజలతో కలివిడిగా ఉంటూ ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ సేవలు అందిస్తున్న ప్రతి వైద్యునికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. వైద్యుల సేవలను గుర్తించి వారిని సన్మానిస్తున్న పెద్ది పద్మావతి చారిటబుల్ ట్రస్ట్ వారిని ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో వైద్యులు వెంకట చలపతి, ఆయుర్వేద వైద్యులు గంగాధర్, హాస్పిటల్ వైద్యులు, నర్సులు తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్ డాక్టర్ సలావుద్దీన్ జ్యోతి ప్రభా మేడం సన్మానించవలసిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ డాక్టర్ ఇర్ఫాన్ సార్ని నెక్స్ట్ సన్మానించవలసిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ వి కరుణాకర్ సార్ని సన్మానించ.
సార్, బాగా చూడండి. మేడం, చూడండి మేడం, అట మేడం.
సరే సరే డాక్టర్స్ పని చేశారు, పని చేయట్లేదు, ఇలాంటివి వింటూనే ఉంటాం. కానీ నాకు అనిపించేది ఏంటంటే, నా మనసుకి ఒక డాక్టర్ పనికి కొలబద్ద అనేది ఏది లేదు. పని అనకూడదు దీన్ని. ఒక డాక్టర్ వర్క్ చేశారు అంటే దాన్ని ఎట్లా మాట్లాడాలంటే, మనకు సమాజంతో కలిగిన ఒక అనుబంధం. ఒక ప్రెగ్నెంట్ లేడీ నా దగ్గరకు వస్తుంది, ఫస్ట్ ట్రైమెస్టర్ నుంచి డెలివరీ వరకు నా దగ్గర ఉంటుంది. సో నాకు ఒకలాంటి అనుబంధం కలుగుతుంది నాకు ఆమెతోటి. సో ఇది పని అని నేను అను అనుకోలేదు ఎప్పుడు. సమాజంతో మనం కలిగిన అనుబంధం ఇది. ఒక ప్రెగ్నెంట్ లేడీ మనల్ని నమ్మి మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఏ విధంగా అయితే ఆమెను ట్రీట్ చేస్తామో, డెలివరీ అయ్యే వరకు మన దగ్గరకు వస్తుంది. ఎందుకు వస్తుంది? నమ్మకంతో వస్తుంది. ఈమె దగ్గరకు వస్తే తల్లి బిడ్డ సేఫ్గా ఉంటారు అనే నమ్మకంతో వస్తుంది. సో నేను ఒక అనుబంధాన్ని ఏర్పరచుకుంటున్నాను ఒక ప్రెగ్నెంట్ లేడీతో. అట్లా ఒక వంద మంది ప్రెగ్నెంట్ లేడీస్తో ఒక అనుబంధాన్ని ఏర్పరచుకుంటున్నాను. సో ఇది పని కాదు, సమాజంతో నాకు కలిగిన ఒక అనుబంధం, ఒక ఆత్మానందం, ఒక అనుభూతి. సో దీన్ని నేను పని అని ఎప్పుడు అనుకోను.
ఎక్కువ. కానీ వీటి వెనక పరిశీలిస్తే మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి. అందుకే నేను ఎక్కువగా అతన్ని ఇష్టపడతాను. ఒక్కొక్కసారి స్కూల్కి వచ్చిన తర్వాత కోపపడి ఫాస్ట్గా బండి తిప్పుకొని వెళ్ళిపోతూ ఉంటారు. మళ్ళా రెండో నిమిషానికి కర్పూరంలా కరిగిపోయి మళ్ళా వచ్చి పాఠశాల అభివృద్ధికి అనేక సందర్భాల్లో సహకరించినటువంటి నా ఎనిమిదేళ్లలో నేను కోవూరు జిల్లా పరిషత్ బాలికల పాఠశాలలో పనిచేస్తే ఏ రోజు నాకు కనపడకుండా ఉన్న సందర్భం అయితే లేదు ఆయన, ఈవెన్ హాలిడేస్ లో కూడా. సో అంత మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి వారి సతీమణి పేరు మీద ఇవాళ ఇటువంటి కార్యక్రమాలు చేయడం చాలా అద్భుతమైనటువంటి విషయం. వారి ఉద్దేశంలో నర్సింగ్ డే రోజు ఇక్కడ ఉన్నటువంటి సిస్టర్స్ అందరినీ గౌరవిద్దాం, వారి యొక్క విలువని మనం గౌరవించాలి, వారి విలువని సమాజానికి తెలియజేయాలి. ఎప్పుడు కూడా మనల్ని గుర్తించేవారు లేరా అనేటువంటి సందర్భం ప్రతి ఒక్కరికి కలుగుతుంది. మనం ఎంత హార్డ్ వర్క్ చేసినా ఒక్కొక్కసారి అడ్మినిస్ట్రేషన్ నుంచి చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. అది ఒక హెడ్ ఆఫ్ the institution నాకు తెలుసు, అది అంటాం.
రెండు ఒకే రోజు సంభవించాయి. అది దేవుడు సుకృతమో లేకపోతే ఏమో మరి. పుట్టినరోజే చనిపోవడం అనేది అందరికీ ఉంటుందా? అందరికీ అదృష్టం వస్తుందా? రాదు. సో అటువంటి గొప్ప వ్యక్తుల్లో ఈయన ఉన్నాడు. ఈ బీసీ రాయ్ అనే ఆయన బెంగాల్కి సెకండ్ చీఫ్ మినిస్టర్.
సెకండ్ చీఫ్ మినిస్టర్ అయినా కూడా ప్రతిరోజు ఒక గంట నుంచి రెండు గంటలు కేవలం పేషెంట్ చూడడానికి ఉపయోగించేవాడు. సో అంత గొప్ప వ్యక్తి, అంత హై పొజిషన్లో ఉన్న వ్యక్తి టైం ఇచ్చి పేషెంట్ చూడడానికి ఇంపార్టెన్స్ ఇచ్చాడు అంటే మన డాక్టర్ వృత్తి ఎంత గొప్పదో మనం చెప్పాల్సిన అవసరం లేదు. అది అందరి మనం ఆయన నుంచి నేర్చుకోవాలి మనం. సో మనం అనుకుంటుంటాం కదా.
గతంలో నేను ఇక్కడ త్రీ ఇయర్స్ పనిచేశాను. అప్పుడు కూడా ప్రతి సంవత్సరం పెద్ది ప్రభావతి చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఇక్కడ హాస్పిటల్లో నిర్వహించి హాస్పిటల్లో ఉన్నటువంటి అందరిని కూడా వారు గౌరవిస్తూ ఉండేవాళ్ళు. చాలా సంతోషం. వాళ్ళని సందర్భంగా మనందరి తరఫున కూడా అభినందిస్తున్నాను. మంచి కార్యక్రమం మన హాస్పిటల్ తరఫున ఉండే అందరిని కూడా వాళ్ళు గౌరవించడం కూడా ఈ రోజు ఎంతో సంతోషదాయకం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అందరూ డాక్టర్లు, సిబ్బంది అందరూ కూడా రిక్వెస్ట్, ఈ హాస్పిటల్కి మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో మంచి పేరు ఉంది, చాలా మంచి పేరు ఉంది. అంటే ఇక్కడికి వెళ్తే మనల్ని బాగా చూస్తారు, పట్టించుకుంటారు, మంచి సర్వీస్ ఇస్తారనే పేరు ఉంది. ఇదే కంటిన్యూ చేయాల్సిందిగా మీ మీ అందరికి కూడా విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే మనం అందరం కూడా గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లో వర్క్ చేస్తున్నాం. ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్కి గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్కి డిఫరెన్స్ మనం చూపించాలి. మంచి సర్వీస్ ఇస్తారు ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కానీ డాక్టర్స్ కానీ అందరూ కూడా మంచి మనకి మంచిగా చూస్తారనేది ఒక పేరుంది కాబట్టి దాన్ని మీరు అందరూ కూడా కాపాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా డాక్టర్ కావడం అనేది ఇందాక మన సార్ చెప్పినట్టు అది చాలా స్ట్రగుల్ అవ్వాలి, అందరికి తెలిసింది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి మీరు కోర్స్ పూర్తి చేసి తర్వాత హాస్పిటల్స్లో వర్క్ చేసి ఇక్కడికి వచ్చి మీరు గవర్నమెంట్ హాస్పిటల్లో పబ్లిక్ తోటి different different types of public వస్తారు. వాళ్ళందరినీ మీరు హ్యాండిల్ చేస్తూ సామరస్యంగా వాళ్ళకి సమాధానం చెప్తూ సాయంత్రం వరకు మీరు విసుగు విసిగించుకోకుండా వారికి సేవలు చేస్తున్నందుకు ఈ ఈ ఈ దినం ఈ రోజున మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇంత గ్రాండ్గా సక్సెస్ చేయడం కోసం వాళ్ళు అరేంజ్ చేసినందుకు పెద్ది ప్రభావతమ్మ చారిటబుల్ ట్రస్ట్ తరఫున మరొకసారి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.